ఆయురారోగ్య పుత్రార్థ సంపదలన్నీ కలుగజేసెడి కార్యకర్త వీవే; చదువులెస్సగ నేర్పి సభలో గరిష్ఠాధికారముందిల్చెడి ఘనుడవీవే; నడక మంచిది పెట్టి నరులు మెచ్చెడునట్టి పేరు రప్పించెడి పెద్దవీవే; బలుపైన వైరాగ్య భక్తి జ్ఞానములిచ్చి ముక్తి బోధించెడి మూర్తివీవే; అవనిలో మానవులకెల్లయాసలిచ్చి వ్యర్థులను జేసి తెలిపెడివాడవీవే; భూషణ వికాస! శ్రీధర్మపుర నివాస! దుష్ట సంహార! నరసింహ! దురిత దూరా!
స్వామి, ఆయుష్, ఆరోగ్యము, పుత్రులు, సంపదలు కలుగజేసేవాడివి నీవే; చదువు బాగుగా నేర్చి సభలలో కీర్తి ఆర్జించిన నీవే కారణం, మంచి నడత, మంచి పేరు, గొప్ప వైరాగ్యము, భక్తి, జ్ఞానములిచ్చి ముక్తినిచ్చే మూర్తివి నీవే; అవనిలో మానవులకన్ని ఆశలు కలిగించి వారిని వ్యర్థులను చేసేవాడివి కూడా నీవే; నా సర్వ శుభాశుభములకు నీవే కర్తవు, నీవే భోక్తవు, నీవే అన్నీ. ఒక్క నాకేయని ఏమిటి, సర్వ మానవాళికి ఈ రీతిని ఉండుటకు నీవే కారణం.